ఆదిశంకరుల తర్వాత అంతటి వారిగా పేరు పొందిన మహనీయులు శ్రీ విద్యారణ్యస్వామి. ఏకశిలా నగరంగా పేరు పొందిన ఇప్పటి వరంగల్లోని ఓ పేద బ్రాహ్మణ కుటుంబంలో పన్నెండు వందల అరవై ఏడులో వైశాఖ శుక్ల సప్తమి నాడు విద్యారణ్యుల వారు జన్మించారు. సన్యాసాశ్రమానికి ముందు వీరి పేరు మాధవుడు. వారి తల్లిదండ్రులు మాయణాచార్యులు, శ్రీమతి దేవి. వీరిది పండిత కుటుంబం. మాధవుని తమ్ముళ్ళు సాయణుడు, భోగనాథుడు. అందులో భోగనాథుడు మంచి కవిగా పేరు తెచ్చుకున్నారు. కానీ చిన్నతనంలోనే మరణించారు. ఆ తర్వాత మాధవ, సాయణులు శృంగేరి పీఠంలో ఆశ్రయం పొందారు. వీరికి శృంగేరి పీఠాధిపతి సన్యాస దీక్ష ఇచ్చారు. మాధవులకు విద్యారణ్యులనే ఆశ్రమనామం ఇచ్చారు. భారతీ కృష్ణ తీర్థ, శంకరానందుల దగ్గర మాధవులు శాస్త్రాభ్యాసం చేశారు. ఆ విధంగా సామాన్య శకం పదమూడు వందల ముప్పై ఒకటి ప్రాంతంలో అన్నాదమ్ములిద్దరూ సన్యాసం స్వీకరించారు. దేశ ధర్మాలను రక్షించడమే లక్ష్యంగా పెట్టుకుని అందుకోసం తన జీవితాన్ని సైతం సమర్పిస్తానని వారి గురువులకు విద్యారణ్యులు చెప్పగా, అందుకు భారతీ తీర్థుల వారు సంతోషించి ఈ లక్ష్య సాధనకు తపోశక్తి అవసరమని, అందుకు సాధన చేయాలని సూచించారు. అందుకోసం విద్యారణ్యులు కాశీయాత్ర ముగించుకుని హంపీ చేరి తీవ్ర తపస్సు చేశారు. ఆ సమయంలో మొఘలాయి దండయాత్రలు, ఆగడాలతో దక్షిణ భారతదేశం అతలాకుతలమైంది. శ్రీరంగం, మధుర మొదలైన ప్రధాన దేవాలయాలతో సహా అనేక ప్రాచీన దేవాలయాలు ధ్వంసమయ్యాయి. అనేక మంది హిందువులు బలవంతంగా ఇస్లాంలోకి మార్చబడ్డారు. ఈ పరిస్థితులను చూసిన విద్యారణ్యులు చాలా బాధపడ్డారు. అదే సమయంలో పదమూడు వందల ఇరవై మూడులో కాకతీయ సామ్రాజ్యం పతనమైంది. కాకతీయ చక్రవర్తి రెండవ ప్రతాపరుద్రుడితో పాటు అనేక మంది రాజ్యాధికారులను ఢిల్లీ సుల్తాను బందీలుగా చేసి ఢిల్లీకి తరలించాడు. కాకతీయ సామ్రాజ్యంలో ఆశ్రయం పొందిన పండితులు, సేనాధిపతులు దక్షిణ దేశంలోని వేరువేరు ప్రదేశాలకు వలసపోయారు. అలా వలస వచ్చిన వారిలో విద్యారణ్యుల తండ్రి మాయణాచార్యుడు కూడా ఉన్నారు. ఢిల్లీ సుల్తాను దాడికి ప్రతిక్రియగా దక్షిణ దేశంలో తిరుగుబాట్లు చెలరేగాయి. వాటిని అణచడం కోసం ఢిల్లీ సుల్తాను తాను బందీలుగా తీసుకుపోయి ముస్లిములుగా మార్చిన హరిహర బుక్కలను అనగొంది ప్రాంతంలో తన అధికారాన్ని సుస్థిరం చేసుకునేందుకు పంపించారు. అనగొంది తదితర ప్రాంతాలలో పరిస్థితులు ముస్లిం పాలనకు ఏమాత్రం అనుకూలంగా లేవు. ఢిల్లీ సుల్తానుకు ప్రతినిధులుగా వచ్చిన హరిహర బుక్కలను అనగొంద ప్రజలు తరిమేశారు. అలా ప్రజల వ్యతిరేకతను చవిచూసిన హరిహర బుక్కలు పంపారణ్య ప్రాంతంలో తిరుగుతూ విద్యారణ్యుల దగ్గరకు చేరారు. అప్పుడు విద్యారణ్య స్వామి వారిని తిరిగి హిందువులుగా మార్చి వారి సహాయంతో విజయనగర సామ్రాజ్యానికి పునాదులు వేశారు. సామ్రాజ్యాన్ని సుస్థిరం చేయడానికి తొలి రోజుల్లో విద్యారణ్యులు ప్రధానమంత్రిగా కూడా వ్యవహరించారు. ఇలా హిందూ సామ్రాజ్యం స్థిరపడిన తర్వాత ఆయన శృంగేరి పీఠానికి తిరిగి వచ్చారు. అలా రాజకీయంగా హిందువులను స్థిరపరచడంతో పాటు ధార్మిక రంగంలో హిందువులకు మార్గదర్శనం చేశారు. పరాశర మాధవీయం మొదలైన గ్రంథాల రచనల ద్వారా ధర్మశాస్త్రాలను తమ కాలానికి తగిన విధంగా నవీనీకరించారు. అలాగే దర్శన జ్ఞానాన్ని ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు సర్వదర్శన సంగ్రహం అనే గ్రంథం రాశారు. తాను మొదలుపెట్టిన వేదభాష్య రచనను పూర్తి చేయమని తన శిష్యులకు అప్పగించారు. వాళ్ళు ఆ పనిని సమర్థవంతంగా పూర్తి చేశారు. విద్యారణ్యుల ఆధ్వర్యంలో విజయనగరం మధ్యలో విరూపాక్ష దేవాలయం కలిగి ఉండి శ్రీచక్ర రూపంలో నిర్మించబడింది. ఇలా పద్నాలుగవ శతాబ్దంలో ముస్లింల దాడులు, ఇతర చారిత్రక కారణాల వల్ల బలహీనపడిన హిందూ సమాజ సంస్కృతులను సంస్కరించి పునరుజ్జీవింపజేయటంలో మాధవ విద్యారణ్యులు ప్రముఖ పాత్ర నిర్వహించారు. పదమూడు వందల ఎనభై ఆరులో జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నాడు విద్యారణ్యులు సిద్ధి పొందారు. మన జాతిని ఉత్తేజపరిచిన మహనీయులలో అగ్రశ్రేణికి చెందిన విద్యారణ్యులను ఏడాదికి ఒకనాడైనా స్మరించుకోవటం మన కర్తవ్యం.